హాయ్ అండి. ఈరోజైతే క్రిస్పీగా చాలా టేస్టీగా చికెన్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నానండి. చాలా సింపుల్. ముందుగా అయితే గనక 1 కేజీ చికెన్ చిన్న పీసుల కింద కట్ చేసేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, కారం ఒక 2 స్పూన్లు, అలాగే గరం మసాలా 1 స్పూన్ వరకు వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా చికెన్ పట్టేలాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీనిలోనే కార్న్ఫ్లోరు 1 కప్పు వరకు యాడ్ చేసుకోండి. చాలామంది మైదా కూడా యాడ్ చేస్తారు, అది హెల్తీ కాదని నేను మైదా యాడ్ చేయట్లేదు. మీకు నచ్చితే మైదా కూడా యాడ్ చేసుకోండి 1 కప్పు వరకు. తర్వాత ఒక నిమ్మకాయనైతే ఈ విధంగా స్వీజ్ చేసేసుకుని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఈ చికెన్కి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఒక ఎగ్గుని తీసుకుని ఆ ఎగ్గును కూడా దీంట్లో కొట్టేసుకుని ఈ ఎగ్ కూడా వీటికి ఈ చికెన్కి పట్టించేసి ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మూకుడిని తీసేసుకుని దాంట్లో ఆయిల్ వేసేసి ఇలాగా వన్ బై వన్ ఒక్కొక్కటి ఒకటి కింద వేసుకుని చక్కగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి.